ఓం శ్రీ సాయిరామ్. 1966 మే నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి చేత రచింపబడినటువంటి గీతావాహినిలోని కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. వస్త్రముచే కప్పబడిన శరీరమునందలి సౌకుమార్య స్వరూపమును ఎట్లు చూడలేకపోతున్నారో అట్లనే అహంకారముచే కప్పబడిన జీవత్వమునందలి పవిత్ర బ్రహ్మత్వమును కూడా కాంచలేకపోతున్నారు. అహంకారమే సర్వదోషములకు మూల కారణము. దీనికి కామము పుట్టినిల్లు. వాంఛారహితునకు అహంకారము చేర వీలుండదు. వాంఛారాహిత్య స్థితిని నిరహంకారమందురు. నిరహంకారమే మోక్షమనబడును. అనగా తృష్ణాపాశరహితుడే మోక్షార్హుడు. లోకమున మానవుడు ఫలాపేక్ష అనుసరించే కర్మలు చేస్తున్నాడు. ఫలము లేదని తెలిసిన అట్టి కర్మలను విసర్జించుతున్నాడు. కానీ గీత ఈ రెండింటినీ ఖండించినది. ఫలము ఉండినను లేకపోయినను మానవుడు కర్మలను వదులుటకు సాధ్యము కాదు. కర్మయందరి దోషములు మానవుని అంటకుండుటకై కర్మఫల త్యాగమును గీత గొప్ప సాధనగా బోధించినది. మానవుడు కోరినను కోరకుండినను కర్మల యొక్క ఫలము నేడు కాకపోయినను రేపైనను కలుగక తప్పదు. కనుక ఫలము మంచిదైనను చెడ్డదైనను భగవదర్పితము చేయుటలో ఏ దోషమును అంటకుండును. భగవదర్పితము చేసిన కర్మ దివ్య స్వరూపమును దాల్చును. అట్ల కాక అహంకారముతో చేసిన కర్మ దోషభూయిష్టమగును. నిజముగా పరమేశ్వరి చేరగోరువారు పొందగోరువారు వాంఛాశూన్యులు కావలెను. మమకార శూన్యునికే మోక్షప్రాప్తి. అట్టి స్థితియే జీవితము యొక్క లక్ష్యము. అది సుఖ దుఃఖములకు అతీతమైన స్థితి. ఇట్టి స్థితిని మిత్రుడు భక్తుడు అయినటువంటి అర్జునుకు అందించు నిమిత్తమై కృష్ణ పరమాత్మ ఇన్ని విధముల శ్రమ తీసుకొని అతన్ని తరింపచేయటమే కాక అతనిని నిమిత్తమాత్రంగా నిలబెట్టి లోకమునకు ఇట్టి పవిత్ర భిక్ష పెట్టెను. తన పవిత్ర ఉపదేశం సమాప్తి చేయుటకు పూర్వం అర్జున, సర్వధర్మములు వదిలి నన్ను శరణుజొచ్చుము, నిన్ను సమస్త పాపముల నుండి విముక్తిని చేతును అని పలికెను. అనగా మమకార అభిమానములు వదిలి దేహమే నేను అనేటువంటి అహంకారమును రూపుమాపి అంతయు పరమాత్మనే అను దృఢచిత్తుడై పరమాత్మకు అంకితమవుట శరణుజొచ్చుట. అట్టి స్థితి యందు సంకల్ప వికల్పములు ఏవీ లేక భగవంతుడు చెప్పినట్టు చేయుటయే, ఉంచినట్లు ఉండుటే, ఆడించినట్లు ఆడుటే. ఇది నేను చేయతగనిది, ఇది నేను చేయతగనిది అనేటువంటి ధర్మాధర్మ సాయిరామ్, ఇది నేను చేయతగనిది, ఇది నేను చేయతగినది అనేటువంటి ధర్మాధర్మ విచారణకు దూరమై ఫలాపేక్ష లేక కర్మలను ఆచరించుటే అట్టివాని కర్తవ్యము. జై సాయిరామ్. సశేషం.
సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.